హాయ్ అండి, ఈరోజు నేను చిట్టి ఈతకాయలు ఉడికిస్తున్నాను. అవి ఎలా ఉడికియాలో చూద్దాం. ఈ ఈతకాయలన్నీ ఈ విధంగా దూసేసుకోవాలి. మా విలేజీలో ఈతకాయలు ఈ విధంగా ఉంటాయండి. పచ్చివి ఉప్పేసి ఉడికించుకుంటే సూపర్ టేస్ట్ వస్తాయి. అందుకే ఇవన్నీ దూసి శుభ్రంగా కడుక్కొని ఉడికిస్తాము. మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మీ సైడ్ ఎలా చేస్తారు? ఇవి కడుక్కుందాం శుభ్రంగా. నీళ్ళు పోసి ఉడికించుకుందాం. ఇవి సగం ఉడికినాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసినాక ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయినాయి, దించేసుకొని నీళ్ళు వంచేసుకుందాం. నీళ్ళన్నీ వంచేసుకోవాలి. ఇగోండి, ఇలాగా ఒలుసుకొని తినాలి. ఉడకబెట్టుకొని, ఉప్పేసి ఉడకబెట్టుకొని ఈ విధంగా ఉంటాయండి. ఇవి చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇగోండి, ఒలిచాను. చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఉంటే దగ్గరలో ఇలా ఒలుసుకొని తినండి. సూపర్గా ఉన్నాయి. చాలా మంచిదండి ఇవి తింటే.